All papers in the agenda are deemed, deemed to have been laid. Paper in the agenda is deemed to have been laid, laid place.
Sir, bills bills bills
ఇవ్వండి.
మీరు చదువుతారు.
ఏంటిది?
మన బిల్లు సార్, ఇది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ రాలేదు. డిప్యూటీ సీఎం గారు చదువుతారు. ఒక్క నిమిషం, నేను చెప్తాను, ఒక్క నిమిషం చూడండి.
ఏంటిది?
డిప్యూటీ సీఎం గారు చదువుతారు.
చదువుతారు.
మీరు మీరు ఫస్ట్ చెప్పండి.
I request the Deputy Chief Minister and to move the motion on behalf of the Chief Minister for leave to introduce the Andhra Pradesh Advocates Welfare Fund Amendment Bill two thousand twenty-four. Minister.
Speaker sir, I beg to move for leave to introduce the Andhra Pradesh Advocate Welfare Fund Amendment Bill twenty twenty-four.
The question is that the Andhra Pradesh Advocates Welfare Fund Amendment Bill two thousand twenty-four be introduced. Those who are for the motion, please say yeah. Those who are against, please say no. As have it, ayes have it. The motion is car- carried and the bill is introduced. Honorable Speaker,
దీన్ని కొద్దిగా లాగించండి సార్, చేసే కారణాలు చెప్పేస్తే.
I request the Minister for Municipal Administration and Development to move the motion on, on behalf of Chief Minister for taking into the consideration of the Andhra Pradesh Advocate Welfare Fund Amendment Bill two thousand twenty-four. Minister, move.
Speaker sir, I beg to move that the Andhra Pradesh Advocate Welfare Fund Amendment Bill twenty twenty-four be taken into consideration.
Motion moved. The request is that the Andhra Pradesh Advocates Welfare and Amendment Bill two thousand twenty-four to be taken into consideration. Those who are for the motion, please say yeah. Those who are against, please say no. Yes have it, yes have it. The motion is carried and the bill is considered. I shall, I, I shall now. Huh?
Sir ఏమైనా చెప్తారా దాని బిల్లు గురించి?
అధ్యక్ష, రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండు విభజించబడిన దృష్ట్యా మరి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఇదివరకటి ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ విభజన ఫలితంగాను పదమూడు జిల్లాల నుంచి ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి కమిటీ ముగ్గురు సభ్యులు నామనిర్దేశము చేయుటకై ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి చట్టము పంతొమ్మిది వందల ఎనభై ఏడు ప్రస్తుతము నాలుగవ సవరించబడి ఉన్నది. సుమా ప- పదమూడు పదమూడు జిల్లాలను కలిగి ఉన్న ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి కమిటీ తెలియజేసినది. బార్ కౌన్సిల్ యొక్క కాల పర్ కాల వ్యవధి బార్ బార్ కౌన్సిల్ ఐదు సంవత్సరాలకు మించి పొడిగించిన వాస్తవాన్ని దృష్టిలో ఉంచుకొని బార్ కౌన్సిల్ను ఎన్నుకోబడిన సభ్యులు పొడిగించిన కాల వ్యవధి మేరకు కొనసాగించుటకు గాను చట్టానికి సవరణ చేయవలసిన అవసరం ఉన్నది. బార్ కౌన్సిల్ సభ్యులు పదవిని కలిగి ఉన్నందుకు ఐదు సంవత్సరములు విహిత కాలావధి ముగిసిన పిదప న్యాయవాదుల సంక్షేమ నిధి కమిటీ ద్వారా దరఖాస్తులకు క్లెయిమ్ మొత్తాలను గ్రాంట్ చేయుటలో జాప్యాన్ని నివారించుటకు బార్ కౌన్సిల్ యొక్క పదవీ కాల పరిమితిని ఖాయపరచుటకు ప్రధాన చట్టంలోని నాలుగు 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 పరిచయ పరిచ్ఛేదయమును సవరించవలసిన అవసరం ఉన్నదని ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి కమిటీ తెలియజేసినది. న్యాయవాదుల సంక్షేమం కొరకు నిధులను కల్పించుటకై ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి చట్టం ప్రకారం ప్రయోజనములను పెంచవలెను. న్యాయవాదుల వర్గం నుండి అభ్యర్థనలను మరియు డిమాండ్లను పరిశీలించిన పిదప వ్యాజ్య కాలీన దరఖాస్తులను మరియు వివిధ పిటిషన్లపై అతికించవలసిన ఇరవై రూపాయల న్యాయవాదుల సంక్షేమ నిధి స్టాంపును ప్రవేశపెట్టగలను. ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి చట్టం రెండు వేల ఇరవై మూడు ద్వారా కొత్త ట్వెల్వ్ బి పరిచ్ఛేదమును చొప్పించుటకు జరిగినది మరియు అది ఒకటి ఆరు రెండు వేల ఇరవై మూడు నుండి అమల్లోకి వచ్చినది. ట్వెల్వ్ బి పరిచ్ఛేదమును అమలు చేసిన పిదప ఆంధ్రప్రదేశ్లోని కొన్ని బార్ అసోసియేషన్లు ఐఏలు మరి ఎంపీలపై రూపాయలు ఇరవైల స్టాంపును అతికించుటకు తమ ఇబ్బందులను వ్యక్తపరచుట జరిగినది. అందుచేత ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ అన్ని బార్ అసోసియేషన్లతో సమావేశం నిర్వహించిన అందులో అత్యధిక బార్ అసోసియేషన్లు మరియు వకాలత్ హాజరు మెమోపై అతికించవలసిన స్టాంపు విలువను ప్రస్తుతము రూపాయలు వందను పెంచమని మరియు ఇరవైను స్టాంపు అతికించుటకు నిలిపివేయమని సూచించినది. బార్ అసోసియేషన్ల సూచనలు మరియు పరిశీలన తర్వాత ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ ఈ క్రింది విధముగా తీర్మానించడమైనది. ప్రధాన చట్టంలోని ట్వెల్వ్ బి పరిచ్ఛేదమును రద్దు చేయుటకు మరియు న్యాయవాదుల మరియు వారి గుమాస్తాల సంక్షేమ నిధి స్టాంప్ విలువను ప్రస్తుతము వంద నుండి రెండు వందల యాభైకు పెంచుటకు, అందులోనూ రెండు వందల ఇరవై రూ ఇరవై ఎనిమిది రూ- రూపాయల మొత్తాన్ని ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధికి జమ చేయవలెనను మరియు ఇరవై రెండును ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల గుమస్తా సంక్షేమ నిధిని జమ చేయవలెను.
స్కిప్ చేశారు సార్. చాలు చాలు.
పై పై పరిస్థితులు పరిశీలించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ మరియు ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి కమిటీ ప్రధాన చట్టంలోని నాలుగు మూడు జి నాలుగు నాలుగు పన్నెండు పన్నెండు ఏ పరిచ్ఛేదములను సవరించుటకు మరియు ప్రధాన చట్టంలోని పన్నెండు బి పరిచ్ఛేదమును వదిలివేయుటకు సిఫారసులు చేసినవి. తదనుసారంగా ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మరియు సవరించాలని నిర్ణయించడమైనది. ఈ బిల్లుపై లక్ష్యాలను సాధించుటకు ఉద్దేశించడమైనది.
పెంచిన విద్యుత్ ఛార్జీలు, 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 నిత్యావసర వస్తువులు, నిత్యావసర వస్తువులు, నిత్యావసర వస్తువులు.
I shall now put the clause to vote. There are no amendments to clause two to five. Clause one enacting for enacting formula and long title, and they are before the House. The question is on behalf of clause one enacting formula and long title, please say yeah. Those who are against, please say no.
Current ఛార్జీలు, Current ఛార్జీలు, current ఛార్జీలు, current ఛార్జీలు, నిత్యావసర ధరలు, నిత్యావసర ధరలు, నిత్యావసర ధరలు, gas, diesel and petrol, petrol, diesel, నిత్యావసర ధరలు, నిత్యావసర ధరలు, నిత్యావసర ధరలు, current ఛార్జీలు, చెత్త పన్ను, చెత్త పన్ను, చెత్త పన్ను, చెత్త మీద పన్ను, చెత్త మీద పన్ను, చెత్త మీద పన్ను, చెత్త మీద పన్ను, current ఛార్జీలు, current ఛార్జీలు, current ఛార్జీలు, R T C, R T C, gas diesel, gas diesel.
As have it, as have it. Clause one enacting formula and long title to stand of the bill. I shall now request the Minister for Municipal Administration and Urban Development to move the motion on behalf of Chief Minister for positive leave. The question is that the bill be passed. Those who are for the motion, please say yeah. Those who are motion, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the bill is passed. The Honorable, I requested the Deputy Chief Minister to move the motion on behalf of Chief Minister for the leave in consideration Advocate Clerks Welfare Fund Amendment Bill two thousand twenty-four.
Speaker sir, I beg to move the bill be passed.
Motion moved. The question is that the Andhra Pradesh Advocates Clerks Welfare Funds Amendment Bill two thousand twenty-four be introduced. Those who are for the motion, please say yeah. Those who are against, please say no. Those as have it, as have it. The motion is carried and the bill is introduced. I request the Minister for, I request the Minister for the Municipal Admin, I request the, request the Minister for Municipal Administration and Urban Development to move the motion for, on behalf of the Chief Minister for the consideration of the Andhra Pradesh Advocate Clerks Welfare and Amendment Bill two thousand twenty-four.
For leave to introduce the Andhra